ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు ఆగస్టు ముప్పై ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనోజ్ పార్క్లో ఉంటాడు కదా, అలా పార్క్లో తిని నిద్రపోతుంటే మనోజ్ అయితే మనోజ్కి రోహిణి కాల్ చేస్తుంది. ఎక్కడున్నావు మనోజ్, నేను మీ షోరూమ్ ముందే ఉన్నాను, బయటికి రా అంటుంది. దాంతో షాక్ అయిన మనోజ్, ఆ రోహిణి నేను నేను అనుకు నసుకుతూ ఆ షోరూంలో లేను, మరో షోరూమ్కి వచ్చాను, మీటింగ్ ఉంటే వచ్చాను అని అంటే అంటే మరైతే నేను మీ షోరూమ్కి వచ్చేస్తానంటే మీటింగ్ మా షోరూంలో కాదు, బాస్ అటెండ్ అవ్వాల్సిన మీటింగ్ వేరే దగ్గర నేను వెళ్ళాను, నన్నే వెళ్ళమన్నాడు అందుకే వెళ్ళాను, నువ్వు ఇంటికి వెళ్ళు, లేదంటే నువ్వు పార్లర్కి వెళ్ళి నేను కాల్ చేస్తానంటే నాకు చెప్పి కవర్ చేస్తాడు. తనకు జాబ్ పోయిందన్న సంగతి అయితే రోహిణికి తెలియకుండా చూసుకుంటాడు. రోహిణి తిరిగి మనోజ్ అదేంటి షోరూమ్ నుంచి వెళ్ళిపోయి తన పార్లర్కి వెళ్ళిపోతుంది. ఇంతలో ప్రభావతికి మన ప్రభావతి అమ్మ ఉంటుంది కదా, ఆ ప్రభావతి గారికి ప్రైవేట్ నెంబర్ నుంచి ఒక కాల్ వస్తుంది. ప్రభావతి కూల్గా లిఫ్ట్ చేసి ఎవరండి అంటుంది. నేను మలేషియా నుంచి కాల్ చేస్తాను అంటాడు. అవతల నుంచి ఓ వ్యక్తి, మలేషియా నుంచి ఆ రోహిణి వాళ్ళ నాన్నగారు, అయ్యో అన్నయ్య గారు మీరా, చాలా సంతోషం, మీతో మాట్లాడాలని నేను చాలాసార్లు అనుకున్నాను, పాప రోహిణి మీకోసం చాలా ఏడుస్తుంది, ఇంతకీ మీరు ఎలా ఉన్నారు, ఎప్పుడు వస్తున్నారు అంటూ ఆపకుండా మాట్లాడుతూనే ఉంటుంది. అంటే నేను ఈరో మీరు మీ అమ్మాయి చాలా బాధపడుతుంది అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఫోన్ మాట్లాడేది మనకు తెలిసిపోతుంది వర్ధన్ అని చూపిస్తారు స్క్రీన్ మీద. ప్రభావతి మాత్రం ఆస్తి వస్తుందని ఆస్తి తెగ మాట్లాడుతూ ఉంటుంది సంబరంగా. వెంటనే వర్ధన్ మీరు కాసేపు ఆగుతారా అంటాడు కోపం. అయ్యో అదేంటండి మీతో మాట్లాడాలని ఆశతో అలా మాట్లాడుతున్నాను చెప్పండి అంటుంది ప్రభావతి. నేను రోహిణి వాళ్ళ నాన్నని కాదు వాళ్ళ మేనమామను, రోహిణి వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, ఆసుపత్రిలో జాయిన్ చేశాము, ఆయన మాట్లాడే ఒకసారి ఆయనకి ఇస్తారా ఫోన్ మాట్లాడతాను అంటుంది. అప్పుడు చెప్తాడు ఆయన మాట్లాడే స్థితిలో లేరు, ఒకసారి తనకు కాల్ చేయమని చెప్పండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు వర్ధన్. అయ్యో మీరా బావగారు, మీరు ఏంటి ఆయన బాగాలేదంటే మాకు మేము చూస్తాం కదా అంటే, లేదు అవసరం లేదు రోహిణిని ఒక్కదాన్ని రమ్మని చెప్పండి చాలు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా దే మన ప్రభావతి అయితే ఇంకా భూమి కొండరిగి మీద పడ్డట్టు సంతోషంలో గంతులేస్తూ ఉంటుంది. గంతులు వేసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యో బాబు మాకు మంచి రోజులు వచ్చాయి, ఆయనకు బాగా ఆరోగ్యం బాగలేదంటే మా మనోజ్ గడికి మంచి రోజులు వచ్చాయి, ఆ బిజినెస్లన్నీ మా మనోజ్ గడిని అప్పు చూసుకోమని చెప్పేస్తారేమో అంటూ పొంగిపోతూ ఉంటుంది. దేవుడా నా మొర విన్నావా, ఇక రోహిణి మలేషియా వెళ్తుంది, ఆ వెనకే నా కొడుకు ఫ్లైట్ ఎక్కుతాడు, ఇంకా నన్ను కూడా అక్కడికి రమ్మంటాడేమో, అక్కడే ఉంచుతాడేమో, అమ్మో ఆనందం ఆగడం లేదు, దేవుడా కృతజ్ఞతలు అంటూనే ఉంటుంది, పొంగిపోతూనే ఉంటుంది. ఇంకా సంబరంగా ఆనందం కలలు కంటూనే ఉంటుంది. ఇంకా మలేషియా నుంచి కాల్ వచ్చిందంటే ఆ బాలుగడి ముఖం మాడిపోతుందని తెగ పండగ చేసుకుంటూ ఉంటుంది మన ప్రభావతమ్మ. ఇంకా వెంటనే ప్రభావతి కోడలు రోహిణికి ఫోన్ చేసి, అమ్మ మీ మేనమామ అంటే మీరు ఎవరో ఫేక్ కాల్ అత్తయ్య గారు అంటే, లేదమ్మా మలేషియా నుంచి కాల్ చేశారు, వెంటనే కాల్ చేయమన్నాడు, మీ నాన్నగారికి బాగాలేదంట, ఆయనకు బాగాలేకపోతే మనం వెళ్ళి చూడకపోతే ఏం బాగుంటుంది, వెళ్ళి వెంటనే మలేషియా వెళ్ళి చూసొద్దామమ్మా అంటూ రోహిణికి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే షాక్ అయిపోతుంది, అయోమయంగా కవర్ చేస్తూ ఉంటుంది. ఆ నెంబర్ నాకు పంపించండి అంటుంది. అదేంటమ్మా మీ మేనమామ నెంబర్ కూడా నీ దగ్గర లేదా అని అంటుంది ప్రభావతి.
ఏం చెప్పాలో తెలియక షాక్ అవుతుంది రోహిణి. మా మా అన్నయ్య గారు అదే మీ నాన్నగారితో మాట్లాడకపోయినా సరే మా బావగారు అదే మీ మేనమామతో మాట్లాడమ్మా, లేదంటే మాట్లాడమ్మా, లేదంటే బాగోదు, నా ఫోన్లో ఏమో నెంబర్ రాలేదు, ఏదో ప్రైవేట్ నెంబర్ అని వచ్చింది, ఈసారి చేస్తే నీకు నెంబర్ పంపిస్తానమ్మా అంటుంది ప్రభావతి. ఇంకా సరే అని కాల్ కట్ చేస్తుంది రోహిణి. మనసులో ఎవరై ఉంటారు అని చెప్పి వర్ధన్ అయి ఉంటాడా అని చెప్పి ఊహించుకుంటూ ఉంటుంది రోహిణి. ఇంకా తర్వాత మన ప్రభావతమ్మ చేసిన అప్పులు చిట్టా ఉంది కదా, ఆ అప్పు కోసం వడ్డీ వడ్డీ వ్యాపారి మొన్న ఫోన్ చేస్తే వస్తా వస్తా అని రాలేదు కదా, అందుకని మనుషుల్ని ఇంటికి పంపిస్తాడు. అయితే ఎవరు మీరు, వాళ్ళు రాగానే చూసి ఏంటి మలేషియా నుంచి వచ్చారంటే, కాదమ్మా కాస్త ఆగు, మేము వడ్డీ రికవరీ చేయడానికి వచ్చాము అనగానే తలుపు దబదబా మూసేస్తుంది. ఎందుకంటే లోపల వాళ్ళ ఆయన ఉన్నాడు కదా, వింటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి వాళ్ళని ఒక గంట టైం అడిగి లక్ష పట్టుకొని బయలుదేరుతుంది. నేను వస్తాను మీరు వెళ్ళండి అని చెప్పి లోపలికి వెళ్ళగానే సత్యం అడుగుతాడు, ఎవరు ఏంటంటే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అని ఏదో సాకులు అయితే చెప్తూ ఉంటుంది. అయితే మళ్ళీ ఏమో డబ్బులు తీసుకొని బయలుదేరుతుంది. ఎక్కడికంటే మేము కామాక్షి పని ఉందని రమ్మని, ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దని అడిగానని చెప్ప అడగకూడదని తెలీదా, ఇప్పుడు అడుగుతారా మీరు అది ఇది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆవిడ అలా వెళ్ళగానే మన బాలు మీనాలు అయితే ఆవిడ అలా వెళ్ళగానే మన బాలు మీనాలు మీనా అయితే బాలు లెక్క మీనా సారీ బాలు కూడా ఫైనాన్సర్ దగ్గరికి వెళ్ళడానికి డబ్బులు అయితే లెక్క పెట్టుకుని రెడీగా ఉంటాడు. అప్పుడు మీనా అంటుంది, ఏవండి ఏవండి అని నచ్చుతుంది. తనైతే కొంచెం దూరం పెడుతుంటాడు, తిని దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలంటే, ఓహో అంతేనా, దానికి ఎందుకు ఇంత గొడవ చేస్తున్నావు, పద వెళ్దాం, మరి ఏమనుకున్నారంటే ఇంకేదో అనుకున్నానులే పద అని చెప్పి వాళ్ళ నాన్నగా అక్కడ కింద ఉన్న వాళ్ళ మామయ్య గారికి మావయ్య అత్తయ్య మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్తుంది. సరేనమ్మా మొన్న బాధగా వెళ్ళారు పలకరించరమ్మా అని చెప్పి పంపిస్తారు. ఇంకా వెళ్తూ ఉంటే ఫస్ట్ మన ప్రభావతి అయితే కామాక్షి ఇంటికి వెళ్తుంది. ఆవిడ ఇంటికి తాళం వేసి ఉంటుంది. వయసు తగ్గించుకోవడానికి పార్లర్ చుట్టూ తిరుగుతుందని తిట్టుకుంటూ వెళ్తూ నడుచుకుంటూ వెళ్తుంది. వెనకాలే మన బాలు మీనా కారులో వస్తూ ఉంటారు. హారన్ కొడతారు. ఏ ఏంట్రా నన్ను ఫాలో చేస్తున్నారా అంటుంది. లేదమ్మా కారు ఎక్కమ్మా ప్రభావతమ్మ, నిన్ను ఎక్కడ దిగాలో అక్కడ దింపుతానంటే ఏం అక్కర్లేదు, నేను నీ కారు ఎక్కను, నేను ఆటో ఎక్కుతానని హడావిడి చేసింది. మీనాని చూసావా మీనా, నేను చెప్పాను కదా ఆవిడ ఎక్కుతని, కారు ఎక్కమంటే కారు పైకి ఎక్కే రకం వద్దు, ఆవిడ అవసరం లేదు, సరే ఆవిడ ఫలానా ఆవిడని అయితే మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే అత్తయ్య మా మమ్మీ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అత్తయ్య అంటే, మరి నువ్వు వెళ్తే ఇంట్లో పనులు ఎవరు చేస్తారా అంటే బాలు అంటాడు, నువ్వు నీ కోడలు చేసుకోండి ఈ రోజుకి అంటాడు. ఇంకా మా మీనా అయితే అత్తయ్య వంట అయితే పూర్తి చేస్తాను, ఇంకే పని లేదు అని చెప్తుంది. ఇంకా అలాగే వాళ్ళంతా వెళ్ళిపోతారు. ఇంకా అలాగే వెళ్ళిపోతూ ఉంటే ఒక చోట ప్రభావతి ఆటో ఎక్కుతుంది కదా, అప్పుడే మీనా తమ్ముడు లాస్ట్ గతంలో దొంగతనం చేసిన బండి ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయి మీనా తమ్ముడిని కలవడానికి ఒక టీ స్టాల్ దగ్గరికి వస్తాడు. అలా రాగానే నిన్న జరిగిన ముచ్చట దగ్గర కలుస్తానో కలవలేదంటే మర్చిపోయాను రా అంటే ఆవిడ మీద కోపం మర్చిపోలేదు కదా, లేదు అసలు మర్చిపోయేది అది అని చెప్పి ఆ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంలో అప్పుడే మన ప్రభావతమ్మ ఆటో పాడైపోతుంది, ఆటోకు రిపేర్ వస్తుందని చెప్పి ఆటో అతను ఆమెను అక్కడ దించుతాడు. దించితే అది చూస్తాడు. ఈ అబ్బాయి చూసి టీ తాగే గ్లాస్ని ఇసిరి కొడతాడు. అప్పుడు ఆ అబ్బాయి అడుగుతాడు, ఈవిడేరా మా అక్క వాళ్ళ అత్త, ఈవిడ నన్ను చూస్తే గతంలో ఆ అబ్బాయిని తిట్టినా అన్నీ ఆవిడ అబ్బాయికి గుర్తొస్తూ ఉంటాయి ఆవిడ తిట్టినవి అన్నీ. ఇంకా ఇంక ఈ రోజుతో సీరియల్ ఎండ్ అయిపోయిందండి. రేపు ఎపిసోడ్లో అయితే ఆ అబ్బాయి ఆవిడ బ్యాగ్లో లక్ష రూపాయలు పట్టుకుని వెళ్తుంది కదా, ఆ ఫ్రెండ్తో కలిసి దొంగతనం చేస్తాడు. అది అది వెళ్ళి వడ్డీ వ్యాపారికి చెప్తే ఆయన ఏమో తీసుకుపోయి ఆయన దగ్గర ఒక జైలు ఉంటుంది, ఆ జైల్లో వేస్తాడు. ఇంకా మరి మీనా ఎట్లా వస్తుందో వస్తుంది, ఎవరైనా కాపాడండి అని అరవగానే అత్తయ్య అత్తయ్య అని వస్తుంది. మీనా అరుపులకి తనైతే దాక్కుంటుంది. మరి చూడాలి రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. మరి సోమవారం వరకు మనకు సస్పెన్సే కదా, శుక్రవారం వరకు కదా సీరియల్ వచ్చేది. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.